అందరూ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఆ, ఎవరైనా కనుక నా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ, మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి. ఈరోజు అయితే రెండు వేల ఇరవై ఐదు రోజు కొంతమందికి అయితే మేము ఆ, బిర్యానీతో అన్నం పెట్టడం అయితే జరిగింది. ఆ, నేనంటే సో ఇరుగు మధు అని చెప్పి మా ఊర్లో ఒక అతను ఉంటాడు. సో ఆయన వాళ్ళ నాయనమ్మ గారి జ్ఞాపకంగా కొంతమందికి అయితే ఆ, బిర్యానీతో అన్నం పెట్టడం అయితే జరిగింది. సో ఆ, ఈ ఇయర్ అయితే ఆ ప్రోగ్రామ్ జరిగిందన్నమాట. సో ఇరవై ఐదులో <clears throat> చాలామంది కూడా మంచిగా హెల్ప్ చేయడానికి చాలామంది ముందుకు రావాలి. మీరు కూడా మంచి మంచి సహాయాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లనే ఇరవై నాలుగులో చాలామందికి మేము చాలా చేసినాం. ఆ, ఇరవై ఐదులో కూడా ఇంకా చాలా చేయాలనుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు కావాలి. మీ సపోర్ట్ కనుక ఉంటే ఆ, ఇంకా ఇట్లాంటి ఎన్నో చేస్తాం. ఆ, ఇన్ని రోజులు అయితే ఆ, ఏంటంటే మామూలుగా వేరే మా డోనర్స్ తోటి మేము అందరికి హెల్ప్ చేసినాం. ఒకవేళ కనుక మన యూట్యూబ్ ఛానల్ కనుక మానిటైజేషన్ అయ్యి మనకు కూడా ఆ, ఏ యాప్ నుంచి నాకైతే డబ్బులు రావు. ఒకవేళ కనుక ఏదో ఈ మా యూట్యూబ్ నుంచి కనుక డబ్బులు వచ్చినాయి అనుకో, మనం ఏం చేస్తాం, మనం ఎట్లాగో వేరే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చి జేబులో ఉంటేనే పెట్టే రకం మనం. మన పైసలు అయితే ఇక మనం ఊరుకుంటామో చెప్పండి. ఇక చాలా మందికి కూడా మనం హెల్ప్ చేస్తాం. కాబట్టి ఏం లేదు, మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి కొంతమందికి అయితే షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొద్దిగా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక నా వీడియోలు నచ్చితే ఒక షేర్ చేస్తా ఉన్నాను అంతే, పూర్తిగా అయితే చూడండి. ఆ, ఇట్లాంటి సహాయాలు ఇంకా ఈ రెండు వేల ఐదులో ఎన్నో చేయబోతున్నాం. మంచి మంచి కార్యక్రమాలు కూడా ఉన్నాయి ఇంకా. Thank you so much ఇంతసేపు చూసినందుకు. Thank you అందరికీ.
పది మంది ఉండగా ప్రతిరోజు.